బిగ్ బాస్ సీజన్ ఎనిమిదికి సంబంధించిన అఫీషియల్ టీజర్ రిలీజ్ కావడంతో బిగ్ బాస్ సందడి ఊపందుకుంది. కూర రుచిగా రావాలంటే అందులో మసాలా దినుసులు మంచి ముమ్మరంగా ఉండాలి. అలాగే ఆట రంజుగా సాగాలంటే కంటెస్టెంట్స్ ఎంపిక కూడా చాలా కీలకం. అదిరిపోయేలా నాగార్జున హోస్టింగు, అద్భుతమైన టాస్క్లు ఉన్నా ఆ టాస్క్లను రంజుగా సాగించే కంటెస్టెంట్స్ లేకపోతే బిగ్ బాస్ ఆటలో మజా ఉండదు. కాబట్టి సీజన్ హిట్ అవ్వాలన్నా ఫ్లాప్ అవ్వాలన్నా కంటెస్టెంట్సే కీలకం. కాబట్టి ఎనిమిదో సీజన్లో కంటెస్టెంట్స్ ఎవరన్న దానిపై లేటెస్ట్ అప్డేట్స్తో పాటు అసలు బిగ్ బాస్ సీజన్ ఎనిమిది ఎప్పుడు ప్రారంభం కావచ్చు, కంటెస్టెంట్స్ ఎంపిక ఎలా ఉండబోతుంది, ఇంటర్వ్యూలు ఎలా సాగుతున్నాయి, మొత్తం ఎంతమంది హౌస్లోకి వచ్చే అవకాశం ఉందన్న వాటిపై కూడా ఓ లుక్కేద్దాం. బిగ్ బాస్ సీజన్ నాలుగు నుంచి సెప్టెంబర్ సెంటిమెంట్ను ఫాలో అవుతున్నారు. తెలుగులో మొట్టమొదటి సీజన్ జూలై ఒకటి రెండు వేల పదహారు ప్రారంభం కాగా రెండో సీజన్ జూన్ పది ప్రారంభమైంది. ఇక మూడో సీజన్ జూలై ఇరవై ఒక్కన ప్రారంభమయ్యింది. ఇక సీజన్ నాలుగు నుంచి సెప్టెంబర్ సెంటిమెంట్ బాగా వర్కౌట్ అయ్యింది. నాలుగో సీజన్ ఏడో సీజన్ వరకు సెప్టెంబర్లోనే బిగ్ బాస్ ప్రారంభ అవుతుంది. దానిలో భాగంగా ఈ ఎనిమిదో సీజన్ కూడా సెప్టెంబర్ నెల ముహూర్తం దాదాపు ఖరారైనట్టే. సెప్టెంబర్ ఎనిమిది ఆదివారం నుంచి బిగ్ బాస్ సీజన్ ఎనిమిది ప్రారంభ అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం స్టార్ మా ఛానల్లో Kirik boys Khiladi girls game show ప్రసారం అవుతుంది. ఇది సెప్టెంబర్ ఒకటి ఆదివారం నాటితో ముగియనుండగా ఆ తర్వాతి ఆదివారం నుంచి బిగ్ బాస్ ఎనిమిది ప్రారంభం కావడం ఖాయంగా కనిపిస్తుంది.